ముంగీసలు ఇంట్లోని డ్రెస్సింగ్ టేబుల్ అద్దం పగలగొట్టిన ముంగీస. ముంగీసలతో పొంచి ఉన్న ముప్పు, ఎక్కడ ఎప్పుడు ఎట్నుంచి దాడి చేస్తాయోనని భయాందోళన. ఎంతటి విషసర్పమైన ముంగీసని చూస్తే బెదిరిపోతుంది. ముంగీస కనబడితే భయపడి తోక ముడిచేస్తుంది పాము. పాములతోనే పోరాడే ధైర్యం ముంగీసుల సొంతం. అలాంటి ముంగీసుల ఇళ్లలోకి వచ్చి కలే తిరుగుతుంటే గుండెలు గుబేలుమంటున్నాయి. హైదరాబాద్ అమీర్పేట్ గురుద్వారా ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇళ్లల్లో రెండు ముంగీసలు కలే తిరుగుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయో ఏమో, ఈ రెండు ముంగీసలు ఇంట్లో నుంచి తరిమి కొట్టినా వెళ్లడం లేదు. ముంగీసుల బెడతతో జనం భయాందోళన చెందుతున్నారు. అమీర్పేటకు చెందినటువంటి సమాజ సేవకుడు టిల్లుభాయ్ ఇంట్లోకి పదిహేను రోజుల క్రితం రెండు ముంగీసలు వచ్చాయి. టిల్లుభాయ్ ఇంటితో పాటు ప్రతిరోజు చుట్టుపక్కల ఇళ్లలోకి వెళ్లి ఈ రెండు ముంగీసలు చక్కర్లు కొడుతున్నాయి.
రావటం లేట్ అవుతుంటే అది బంద్ చేసి.